Hi friends, welcome to my channel Get Ready. Megastar నూట యాభై ఒక సినిమా గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే please watch it. Megastar Chiranjeevi గారు నూట యాభై చిత్రం khaidi no one fifty ఈ సంక్రాంతి కానుకగా ఈ నెల పదకొండవ తేదీన ప్రేక్షకులకి ముందుకు రానుంది. అయితే అప్పుడే మెగాస్టార్ నూట యాభై ఒక చిత్రం గురించి జోరుగా ప్రచారం జరుగుతుంది. ఈ చిత్ర దర్శకులుగా బోయపాటి, సురేందర్ రెడ్డి, త్రివిక్రమ్ పేర్లు గట్టిగా వినబడుతున్నాయి. అయితే ఇవన్నీ అబద్ధమట. తన నూట యాభై ఒక సినిమాపై మెగాస్టార్ chiranjeevi గారు స్వయంగా స్పందించారు. తన నూట యాభై ఒక సినిమాపై జరుగుతున్న ప్రచారంలో ఏమాత్రం నిజం లేదు. నూట యాభై సినిమా కోసం కథలు వినే సమయంలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి కథను విన్నాను. ఈ కథను తన సినిమా నూట యాభై ఒకటవ చిత్రంగా తీయాలని అనుకున్నాం. దర్శకుడు సురేందర్ రెడ్డి కూడా ఈ కథను ఓకే చేశాడని చెప్పారు. కథ నచ్చింది. ఈ రెండు చిత్రాలలో ఏదో ఒక తన నూట యాభై ఒకటవ చిత్రంగా ఉండబోతుందని తెలిపారు మెగాస్టార్. ఇక ఈ సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకు రానున్న megastar Khaidi number one fifty సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. వివి వినాయక్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రంలో chiru సరసన కాజల్ జతకట్టనుంది. లక్ష్మీరాయ్ ఐటమ్ సాంగ్లో మెరవనుంది. ఇక ఈ చిత్రానికి సంగీతం దేవిశ్రీ ప్రసాద్, నిర్మాత రామ్ చరణ్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి మరియు లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.